నిన్నటి దినం పెద్దలు గౌరవనీయులు శాసనసభ సభ్యులు వరదరాజులరెడ్డి గారు పత్రికాముఖంగా కొన్ని ప్రకటనలు చేసినారు. ఆయన అందులో ప్రధానమైంది జగనన్న కాలనీల పైన విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విచారణకు నేను లెటర్ ఇచ్చినాను, విచారణ జరుగుతూ ఉంది, ఆ అవినీతి బహిర్గతం చేసే ప్రయత్నం చేస్తానా అని చెప్పి చెప్పినాడు. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మా ప్రభుత్వంలో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ వ్యాప్తంగా ఇల్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి దాదాపుగా ఇరవై నాలుగు వేల మందిని గుర్తించింది. ఆ ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు డిస్ట్రిబ్యూట్ చేసేదానికోసం ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు డిస్ట్రిబ్యూట్ చేసేదానికోసం దాదాపుగా ఐదు వందల ఎకరాల భూమిని కొనుగోలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దాదాపుగా ఐదు వందల ఎకరాల భూమిని, ఆ ఐదు వందల ఎకరాల భూమిని ఊరికి మూడు వైపులా కొనుగోలు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. సోమవారపల్లె గ్రామ పంచాయతీ ఏటి అవతల ఒకటి పొట్టిపాడు రోడ్డుకు సంబంధించి బొల్లవరం స్థలము, బొల్లవరం భూములు, మూడవది మీనాపురం దగ్గర. ఒక చోటేమో రెండు వందల చిల్లర ఎకరాలు కొనింది పొట్టిపాడు రోడ్లో, సోమవారపల్లి దగ్గరేమో నూట అరవై ఎకరాలు కొనింది, ఒక నూట ఆరు ఎకరాలు మీనాపురం దగ్గర కొనింది. అంతా కలిపితే నాలుగు వందల అరవై తొమ్మిది నాలుగు వందల డెబ్బై ఎకరాలు కొన్నారు. ఈ మూడు చోట్ల కొన్న ఈ భూముల కొనుగోలు విషయంలో అవినీతి జరిగిందనేది ఆయన ఆరోపణ. ఎన్నికలకు ముందు కూడా ఆయన ఆరోపణ చేసినాడు. మేము వెయ్యి కోట్లు డబ్బు సంపాదించినా, పదహైదు వందల కోట్లు డబ్బు సంపాదించినా, రెండు వేల కోట్లు డబ్బు సంపాదించినా అని నా మీద చేసిన అనేక రకాల ఆరోపణలలో నా అక్రమ ఆర్జనకు ఇది ఒక ప్రధానమైనటువంటి ఆరోపణగా ఆయన ఎన్నికలకు ముందు కూడా చేసినాడు. సరే, ఎన్నికలలో ఆయన విజయం సాధించినాడు, ఆయన పార్టీ విజయం సాధించింది. ఇప్పుడు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్కు లెటర్ ఇచ్చినాడు ప్రభుత్వానికి, ప్రభుత్వం ఆదేశించింది. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ ప్రొద్దుటూరుకు వచ్చినారు. ప్రొద్దుటూరుకు వచ్చి మూడు కాలనీలు కూడా పర్యటన చేసి నిన్న మొన్న రైతులతో మాట్లాడడము, భూముల ధరలు మంచి చెడ్డ వాళ్ళు చేయాల్సిన వాళ్ళ కోణంలో విచారణ చేస్తున్నారు. ఆ విషయం నిన్న ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా క్లియర్ కట్గా వచ్చింది. ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా క్లియర్గా రాసినారు. మంచిది, సంతోషం.
అయితే ఈ దీనికి సంబంధించి నిన్న ఆయన మాట్లాడేటప్పుడు ఇంకొక మాట మాట్లాడతాడు. ఏమనంటే, ఇది నాకు అభ్యంతరకరం, ఆక్షేపణీయం. నేను విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్కు ఫిర్యాదు చేసినాను ప్రభుత్వానికి, ఇక్కడ విచారణ జరుగుతూ ఉంది. విచారణ చేసే అధికారులు విచారణ తదుపరి నివేదికను అవినీతి జరిగిందని ఇవ్వకపోతే ఒప్పుకోడంట ఒప్పుకోడంట. ఇది ఎట్టెట్ట ప్రజలారా నాకు అర్థం కావడంలే. అవినీతి జరిగిందని ఆరోపణ చేయడం నీ ప్రాథమికమైనటువంటి హక్కు. నీ హక్కును గౌరవించి రాష్ట్ర ప్రభుత్వము విచారణ చేపట్టింది. ఆ ప్రభుత్వం కూడా నీ ప్రభుత్వం, నీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, నీ కూటమి ప్రభుత్వం ఉంది అధికారంలో, విచారణ చేపట్టింది. మీ అధికారులు మీ విచారణ విచారణ చేసినాక అవినీతి జరిగిందని నువ్వు రిపోర్ట్ ఇచ్చేనే ఒప్పుకుంటా, లేకపోతే మళ్ళీ చంద్రబాబు నాయుడు దగ్గరికి పోతా, నేను చంద్రబాబు నాయుడు దగ్గర పోయి మళ్ళీ విచారణ రీఎంక్వైరీ చేపిస్తా అని చెప్పి పరోక్షంగా అధికారులు లేని చోట పరోక్షంగా వారిని ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తున్నాడు, వారిని బెదిరింపులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే నేను లోకల్గా ఉండే ఎమ్మెల్యేను, నా పార్టీ అధికారంలో ఉంది, నేను ఇచ్చిన ఫిర్యాదును మీరు నాకు అనుకూలమైనటువంటి నివేదికే ఇవ్వాలా, ఆడ భూములలో అన్యాయం జరిగింది, అవినీతి జరిగిందని చెప్పి రిపోర్టు మీరు ఇస్తేనే, లేకపోతే నేను ఒప్పుకోను అని చెప్పి బెదిరింపు కార్యక్రమాలు, ప్రభావితం చేసే కార్యక్రమాలు మాట్లాడుతున్నాడు ఆయన. ఇది తప్పు, ఇది నాకు అభ్యంతరకరము, ఆక్షేపణీయమే. ఇది ప్రజలు కూడా హర్షించరు. మీరిచ్చిన ఫిర్యాదు ఏమైతే ఉందో జగనన్న కాలనీలకు సంబంధించి నేను స్వాగతిస్తానా? ఎస్, నీకు అపోజిషన్ పార్టీ లీడర్గా ఉండే నేను, మాజీ ఎమ్మెల్యేగా ఉండే నేను, నా నా ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా కొనసాగినప్పుడు పేద ప్రజలకు ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి గొప్ప ప్రభుత్వంలో నేను పనిచేసినప్పుడు మీరు ఆరోపణ చేస్తూ ఉన్నారు అవినీతిని, దాన్ని స్వాగతిస్తానా? కారణం, మీరు ఫిర్యాదు చేయాలా, ప్రభుత్వ ఉన్నతాధికారులు విచారణ చెయ్యాలా, విచారణ తదుపరి మా నిజాయితీ ఏందో సత్యం ఏందో ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. మీరే కనుక ఫిర్యాదు చేయకపోతే, ప్రభుత్వ అధికారులే కనుక విచారణ చేపట్టకపోతే మా నిజాయితీ ఎట్ట బయటకు వస్తుంది? సత్యం ప్రజలకెట్ట తెలుస్తుంది? మీరు బట్టగాల్చి ముఖాన్ని వేస్తాంటే జీవితం అంతా మేము ఆ బూడిది ఆ మసి తుడుచుకునే పరిస్థితి సరిపోతుంది.
ఎస్, ఇప్పుడు మీరు ఇచ్చినారు ఫిర్యాదు, విచారణ జరుగుతుంది, ప్రభుత్వ అధికారులు నిష్పక్షపాతంగా నిజాయితీగానే విచారణ చేస్తారని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. కారణం, లేని అవినీతిని ఏ ప్రభుత్వ ఉన్నతాధికారి కూడా అవినీతి జరిగిందని చూపించలేడు. చెయ్యని తప్పును చేసినామని చెప్పి చూపించే సాహసం ఏ ప్రభుత్వ అధికారి చేయలేడు, అందుకు అవకాశం కూడా ఉండదు. అదేవిధంగా మేము తప్పు చేసి ఉంటే తప్పు చేయలేదని కూడా నివేదిక ఈ ప్రభుత్వంలో వాళ్ళకి ఇయ్యరు, వాళ్ళ ప్రభుత్వం కాబట్టి. ఇక ఆయన ఫిర్యాదులో ప్రధానమైన అంశాలు, ఒకటి, భూమిని మేము ముందుగా కొని ఐదు లక్షలకో పది లక్షలకో కొని బినామీ పేర్లతో భూమిని పెట్టుకొని ఆ తర్వాత ప్రభుత్వానికి నలభై లక్షలకు ఇరవై ఐదు లక్షలకు మేము అమ్మినాము, రిజిస్టర్ చేయించినాము అనేది ఆయన ఫిర్యాదు. అర్థమైందా ప్రజలారా? జగనన్న కాలనీ దగ్గర మొత్తం మూడు కాలనీలు కలిపి ఐదు వందల ఎకరాలు నాలుగు వందల డెబ్బై ఎకరాలు తీసుకుంటే ఈ నాలుగు వందల డెబ్బై ఎకరాలలో ఎక్కువ శాతం భూమిని మేము ముందే తక్కువ ధరకు కొని ఆ తర్వాత నలభై లక్షలకు ఇరవై ఐదు లక్షలకు రెండు చోట్ల నలభై లక్షలకు ఇచ్చింది రైతుకు, ఒక చోట మాత్రం ఇరవై ఐదు లక్షలు ఇచ్చింది. సోమవారం సోమవారపల్లె భూములకు మాత్రం ఇరవై ఐదు లక్షలు ఇచ్చింది. పొట్టిపాడు మీనాపురం భూములకు మాత్రం నలభై లక్షలు ఇచ్చింది. అంటే అక్కడ పది లక్షలు పెట్టి మేము భూమి కొనేది, ఉదాహరణకు సుబ్బారెడ్డి అన్నది భూమి, సుబ్బారెడ్డి నాకు తెలియదు కాబట్టి పది లక్షలుగా నేను కొనింటా, నేను బినామీ పేరుతో గర్షపాటి లక్ష్మీదేవి పేరుతో రిజిస్టర్ చేపిస్తా, మన తర్వాత ప్రభుత్వానికి నలభై లక్షల రూపాయలకు అమ్ముతా, గర్షపాటి లక్ష్మీదేవి వాళ్ళకు రిజిస్టర్ చేపిస్తుంది, నలభై లక్షలు ఆయమ్మ అకౌంట్లో పడుతుంది, ఇంకా పది పోతే ముప్పై మాకు లాభం. ఇట్లా దాదాపు నాలుగు వందల డెబ్బై ఎకరాల భూమికి మేము చేసినాము అనేది ఆయన ఉద్దేశం. నేను అడుగుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నా ఈ నాలుగు వందల డెబ్బై ఎకరాల భూమి ఎవరి పేరుతో అయితే పూర్వకాలం నుంచి ఉందో, డెబ్బై ఎనభై వంద సంవత్సరాల కిందటి నుంచి ఎవరి పేరుతో ఉందో వాళ్ళ పేరుతోనే ప్రభుత్వానికి రిజిస్టర్ అయిందే, లేకుంటే ప్రభుత్వానికి రిజిస్టర్ చేయించేదానికంటే ముందు నెల ముందో రెండు నెలల ముందో ఆరు నెలల ముందో రిజిస్ట్రేషన్ ఏమైనా మారిందే? తెలిసిపోయే కదా దాన్నే. సింపుల్. నాకు అభ్యంతరం లేదు, నేను చెయ్యలే. రైతుల నోట్లో దుమ్ము కొట్టి మట్టి కొట్టి ఆ లెక్కతో నేను పాలరాతి భవంతిలో ఉండే మనస్తత్వం నాది కాదు. నేను రైతు బిడ్డను, నా అబ్బ రైతు, నా తండ్రి రైతు, నా కులం రైతు కులం. రైతుల పట్ల అత్యంత గౌరవము, అత్యంత ప్రేమ కలిగినటువంటి మనస్తత్వం మాది. మేము ఈ పొద్దు పట్టణంలో ఉన్నా కానీ మా సొంత గ్రామాలలో భూమిని కొనుగోలు చేసుకొని వ్యవసాయం చేస్తున్నాం. నిమ్మ తోటలు, చీని తోటలు, అంటే వ్యవసాయం మీద మక్కువ ఉండి.
అట్లాంటి పనికి వాళ్ళ పని వరదరాజురెడ్డి చేస్తాడు తప్ప, వరదరాజురెడ్డి కొడుకు చేస్తాడు తప్ప మేము చెయ్యం, మేము చెయ్యం. అట్లా నేను చేయలే కూడా. రెండవది ఆయన చెప్పేది, రైతుల దగ్గర నుంచి ఎక్కువ ధరకు ప్రభుత్వానికి ఇప్పించినామంటున్నాడు. ఎక్కువ ధరకు ప్రభుత్వానికి ఇప్పించినామంటున్నాడు. ధర నిర్ణయించే అధికారం కలెక్టర్కు ఉంటుంది. ధర నిర్ణయించే అధికారం కలెక్టర్కు ఉంటుంది. అంటే సబ్ రిజిస్టార్ వాల్యూ ప్రకారం ఎంతుంది, లేకుంటే మార్కెట్లో ఆజీబాజీ రేట్ల ప్రకారం ఎంతుంది అనే విషయాన్ని పరిగణలోకి తీసుకొని సబ్ రిజిస్టార్ వాల్యూ ప్రకారము మార్కెట్ వాల్యూ ప్రకారము గుర్తెరిగి ఉండబడిన ధర కంటే ఒకటిన్నర శాతం ఎక్కువ ఇస్తారు. అంటే సబ్ రిజిస్టార్ ఆఫీసులో పది లక్షలు ఉంది మార్కెట్ విలువ అంటే కదా, పదికి పైన మరొక ఒకటిన్నర శాతం అంటే పదహైదు లక్షలు ఎక్కువ, ఇరవై ఐదు లక్షలు ఇస్తారు. సోమవారపల్లె భూమికి ఇచ్చింది ఇరవై ఐదు లక్షలు ఎట్లా అంటే దాని విలువ పది లక్షలు, ఒకటిన్నర శాతం ఎక్కువ ఇచ్చే అధికారం కలెక్టర్కు ఉంది. ఆ పైన ఒక్క రూపాయి ఇవ్వాలన్నా కానీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఫైల్ పోవాలా. ఇరవై ఐదు లక్షలు కాదు నలభై లక్షలు ఇవ్వాలి, ముప్పై లక్షలు ఇవ్వాలి, ఇరవై ఆరు లక్షలు ఇవ్వాలంటే ముఖ్యమంత్రి దగ్గరికి ఫైల్ పోవాలా. మరి ఈ మూడు లేఅవుట్లకు సంబంధించి ఒక్క ఫైలు కూడా ముఖ్యమంత్రి దగ్గరికి పోలేదు. అది కలెక్టర్ గారి పర్యవేక్షణలోనే ధర నిర్ణయించబడి ఆయనే ఇచ్చినాడు అంటే నిబంధనలకు మించి ఎక్కువ లెక్కిప్పించే ప్రయత్నం జరగలేదు అనేది సత్యం. మరి మరి ఈ ధర ఇరవై ఐదు లక్షలు నలభై లక్షలు అని నిర్ణయించేది ఎవరంటే ఆనాటి జిల్లా కలెక్టర్ హరికిరణ్. ఆయన కూడా నిబంధనలకు లోబడే నిర్ణయిస్తాడు. నిబంధనలను అతిక్రమించి ఆ కలెక్టరు చేయడు. ఇప్పుడు ఉండే కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ గారు చేస్తారా? ఈయనకంటే ముందు విజయరామరాజు చేస్తారా? ఆయన కంటే ముందు ఇంకొక ఆయన చేస్తాడా? ఏ కలెక్టరు చేయడు. ఎందుకు చేస్తాడు? ఏం అవసరం ఉంది? ఒకవేళ పది లక్షలు ఇరవై ఐదు లక్షలు అంటే నిబంధనల ప్రకారము ఏ మేరకైతే రైతుకు డబ్బులు ఇవ్వచ్చో ఆ మేరకు రైతులకు డబ్బులు ఇమ్మని అప్పుడు చెప్తా, ఇప్పుడు చెప్తా. నిబంధనల మేరకు చిట్ట చివరి అంచు వరకు ఎంతైతే ఇవ్వచ్చునో రైతుకు అంత ప్రభుత్వంతో ఇప్పిస్తా. నిబంధనలను అతిక్రమించకుండా నిబంధనల ప్రకారము లోబడి చిట్ట చివరి రూపాయి వరకు రైతుల ప్రయోజనాల కోసం ఇప్పిస్తా. ఇది నా దృష్టిలో నేరం కాదు. వందల సంవత్సరాల నుంచి భూములు వ్యవసాయం చేసుకొని మట్టిలో దుమ్ములో ధూళిలో బతికి విషకి పురుగులకు పాములకు తిరిగి గాలికి వానకు తడిసి ఎండకు ముద్దై పంటలు పెట్టి లెక్కలేక ఆత్మహత్యలు చేసుకొని దచ్చా ఉండి ఎప్పుడో ఒకసారి వాళ్ళకు పది లక్షలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు మేలు జరిగే పరిస్థితి ప్రభుత్వం ద్వారా వస్తే వాళ్ళకు చేయకుండా మనం చేసుకోవాలన్నా పెద్ద ఆయన కోడి పిల్లలు గద్ద తనకపోయినట్టు తనకపోయే వాళ్ళు రాజకీయ నాయకులం.
రైతులకు ఇచ్చే దాంట్లో ఆక్షేపణ ఏంది? ఎవరైనా రైతులకు ఇమ్మని చెప్పాల్సిందే, నువ్వు నేను కొట్టేయకూడదు. నేను ఆ పని కూడా చేయలే. ఇక భూములు ఎక్కడా అనేదానికి నేను కలెక్టర్ను కోరింది ఒకటే ఆనాడు, ఒక ప్రాంతానికి మాత్రమే పరిమితం కాకూడదు, ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన మూడు ప్రాంతాలకు లేఅవుట్లు వేసి మూడు ప్రాంతాలను అభివృద్ధి చేయాలి. అటు లింగాపురం సైడు, ఇటు సోమవారపల్లి సైడు, ఇటు పొట్టిపాటు రైట్ సైడు, మూడు సైడ్లు అభివృద్ధి జరగాల. ఆ ప్రాంతంలో ఉండే రైతుల యొక్క భూములకు ధరలు రావాలా, రియల్ ఎస్టేట్ వ్యాపారం డెవలప్ కావాలా, అందరూ షావుకారులు కావాలని చెప్పి మూడు వైపులా కొనుగోలు చేయించిన. నేను మూడు వైపులా కొనుగోలు చేయించిన అభ్యర్థించినా కాబట్టి మూడు వైపులా లేఅవుట్ వేసినారు. ఈరోజు మీనాపురం దగ్గర నంగనూరుపల్లి గ్రామస్తులు కానీ, సీతంపల్లి కానీ, రేగల్లోపల్లి కానీ, తాళమాపురం వాళ్ళు కానీ, ఆ ప్రాంతంలో ఉండే భూముల రైతులందరూ కూడా ప్రభుత్వానికి ఇచ్చింది నూట తొమ్మిది ఎకరాలైతే వందల ఎకరాలకు ఈ బుద్ధు పది లక్షలు విలువ చేసే భూమి, ఇరవై లక్షలు విలువ చేసే భూమి ఈరోజు కోటి రూపాయలు, డెబ్బై ఎనభై తొంభై కోటి కోటి పది లక్షల రూపాయలు. పొట్టిపాడు రోడ్డు ఇరవై లక్షలు ముప్పై లక్షలు విలువ చేసే భూములు ఆ రోజు నలభై లక్షలు ఇప్పించినాం. ఈరోజు రెండు కోట్లు మూడు కోట్లు. సోమవారపల్లె భూమి పది లక్షలు విలువ చేస్తుంది, ఇరవై ఐదు లక్షలు ఇప్పించినాం. ఈరోజు ఆ భూమి ఒక కోటి నుంచి రెండు కోట్లు పలుకు పలుకుతూ ఉంది. అంటే ఆ ప్రాంతంలో ఉండే రైతులందరినీ కూడా ధనవంతులను చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో Rachamallu శివప్రసాద్ రెడ్డి, ఇదిగో నా తమ్ముళ్ళది నా చెల్లెళ్ళది మాదైతాది, షావుకారులను చేసినాం. ఆ ప్రాంతంలో ఉండే రైతులందరూ కూడా షావుకారులు అయినారు. కానీ ఆ ప్రాంతంలో ఉండే రైతులు మా వలన షావుకారులు భూముల విలువలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు మమ్మల్ని గుర్తించలేకపోయినారు. మీకు ఓట్లు వేసినారు. గొర్రె కషాయవాన్ని నమ్మినట్టు నిన్ను నమ్మి నీకు ఓటేసినారు. నంగనూరు పల్లెలు డెబ్బై ఓట్లు మెజార్టీ వస్తాయి, డెబ్బై ఓట్లు మెజార్టీ వస్తాయి. గొర్రె కషాయవాన్ని నమ్ముతా అదేం చేయాలి మరి? అది అయిపోయింది. ఇక చిట్ట చివరి నీ అభియోగం, కమిషన్ ఏమన్నా తీసుకున్నానా అని రైతులు అంత రిజిస్టర్ ప్రకారం రైతులు ఉంటారు. నాలుగు వందల అరవై తొమ్మిది ఎకరాలకు ఎంతమంది రైతులు ఎన్ని ఎకరాలు భూమి అమ్మినేది ఎంఆర్ఓ మండల రెవెన్యూ అధికారి దగ్గర ఉంటుంది. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తీసుకుంటారు. అది ప్రతి రైతును వాళ్ళు ప్రశ్నిస్తారు. ఏ రైతైనా నాకు రాగి నయా పైసా ఇచ్చినాడేమో చెప్పమను. ఎంత రాగి నయా పైసా? ఈ నాలుగు వందల అరవై తొమ్మిది ఎకరాలకు సంబంధించి ఏ ఒక్క రైతు కూడా నాకు మంచి ధరను ఇప్పించినావు కాబట్టి ఇదిగో నీకు నేను మేలు చేస్తా, ఈ రెండు లక్షలు ఇస్తా, లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి, ఈ రెండు కోట్లు ఇస్తా, మూడు కోట్లు ఇస్తానని చెప్పి నాకు ఏ ఒక్క రైతు కూడా ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వలే.
అది ఒకవేళ నేరము ఇచ్చిలేదనుకుంటే ఎట్లెట్లనో నాకు మరి అర్థం కాలే. అది నేరమని నువ్వంటే నేను ఒక లెక్క చెప్పాల్సి వస్తుంది నీకు పెద్దయినా. దేవరశెట్టి ఆదిలక్ష్మమ్మ ఉమెన్స్ కాలేజీ, ఇది కాలేజీ మనది కాదు, ఆర్యవైశ్యులది. ఆ కాలేజీ ఉమెన్స్ కాలేజీకి ఇచ్చినారు వాళ్ళు, ఉమెన్స్ కాలేజీ పెట్టినారు. ఇచ్చిన వాళ్ళు మళ్ళీ తర్వాత ఆర్థికంగా సితికిపోయినారు. సితికిపోయినారు కాబట్టి కాలేజీకి ఇచ్చిన భూమిలో నుంచి ఒక పది ఎకరాలు పన్నెండు ఎకరాలు అభివృద్ధి కోసం వెనక్కిస్తే దాన్ని మార్కెట్లో పెట్టి అమ్మి ఆ లెక్క కాలేజీకి మేము జమ కట్టి అభివృద్ధి చేస్తామని చెప్పి అడిగినారు. అంతా కలిపినా పది ఎకరాలు పన్నెండు ఎకరాలు వాళ్ళు భూమి వెనక్కి ఇచ్చినా ప్రభుత్వం దాని విలువ ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఉంటే నాలుగైదు కోట్లు జమ వేసినారు. ఎవరికి? కాలేజీకి. ఒక్కొక్క ఎకరా పది కోట్లు ఇరవై కోట్లకు అమ్మింటారు. అమ్మితే నూరు కోట్లు వచ్చింటుంది. ఆడ జమ వేసింది ఐదు కోట్లు, ధర అంతే ఉంది కాబట్టి మిగతా తొంభై ఐదు కోట్లు ఆ భూమి గల ఓనర్కి వస్తుంది, దేవరశెట్టి ఆదిలక్ష్మి ఉమెన్స్ కాలేజీలోకి వస్తుంది. ఇది వాళ్ళ ఉద్దేశము, వాళ్ళ ఆలోచన విధానం, పథకం. వాళ్ళు లాభపడేదానికి మేము భూమి ఇచ్చినాం కదా, చెడిపోయినాం కదా, వెనక్కి తీసుకున్నామని. ధర్మంగా అయితే దానం చేసిన తర్వాత కాలేజీ కోసం ఇచ్చిన తర్వాత తిరిగి తీసుకోవడం అనేది న్యాయం కాదు. సరే పర్వాలే, ఊళ్ళో సొమ్ముకు పోకుండా వాళ్ళ సొమ్ముకు వాళ్ళు అడిగినారు, అది అంత పెద్ద నేరంగా నేను పరిగణించడంలే. ఇది ప్రభుత్వం వెనక్కి ఇయ్యాలా? పోయినా ప్రభుత్వం దగ్గరికి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి, వరదరాజులరెడ్డి పోయినాడు. పోయి కిరణ్ కుమార్తో మాట్లాడి, కిరణ్ కుమార్ రెడ్డి తమ్ముడు ఒక ఆయన ఉన్నాడు, శశికుమార్ రెడ్డి ఏమో ఇప్పుడు చనిపోయినాడు. ఆయన ద్వారా పోయి మాట్లాడుకొని ఆయనకు రెండు ఎకరాలు ఈయన మూడు ఎకరాలు మిగతాది వీళ్ళకని చెప్పి మాట్లాడుకొని భూమిని వెనక్కి ఇప్పించినారు. ఇప్పించి ఆ లెక్క ఐదు కోట్ల ఆరు కోట్ల కాలేజీ జమలో వేసి మిగతా భూమి మీ ఆధీనంలో పెట్టుకొని ఇప్పుడు ఆడ ఫ్లాట్లు వేసి అపార్ట్మెంట్ కట్టి మీరు సాహుకారులు అయినారు. దాంట్లో నీకు మూడు ఎకరాలు ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఎంత వచ్చిందో వచ్చింది, నీ భాగానికి నలభై కోట్లు యాభై కోట్లు ఆదాయం వచ్చింది. ఇటనా ఈ ప్రకారంగా రైతుల దగ్గర నుంచి నేను కూడా ఇప్పించుకునేదని అడిగేది. దీనేనా పైరవి అంటారా? మేలు చేసి ప్రయోజనం పొందడం అంటారా? లేకుంటే కమిషను అంటారా? నువ్వు డిఏడబ్ల్యూ కాలేజీకి ఏ విధంగా అయితే వాళ్ళకు లాభం చేకూర్చి నువ్వు ముప్పై నలభై కోట్ల ఆదాయం పొందినావో ఆ ప్రకారంగా నేను రైతులకు మేలు చేసి వెనక్కి తీసుకున్నా అనే సంధానం నువ్వు మాట్లాడుతూ ఉంటే నేను రైతుల దగ్గర తీసుకోలే, నువ్వైతే మాత్రం వాళ్ళ దగ్గర తీసుకున్నావు. ఇంకా ఏంది నీ ఆరోపణ? ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఎందుకు ఇవ్వాలా? ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఎందుకు ఇవ్వాలంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు ఒక్కరికి కూడా ఇళ్ల పట్టాలు పంచలే కాబట్టి, నిరుపేదలకు ఇండ్లు ఇయ్యలే కాబట్టి, పాపం పెరుగుతా పోయినట్టు పేదవాళ్ళ సంఖ్య పెరిగింది కాబట్టి ఇరవై నాలుగు వేల మంది అయినారు. మీ తిన్న ఇరవై నాలుగు వేల మంది అయిన తర్వాత నేను నాలుగు వేల మందికి ఇస్తా, ఐదు వేల మందికి ఇస్తా అనే మనస్తత్వం కాదు జగన్మోహన్ రెడ్డిది. రాజ్యాంగబద్ధంగా హక్కు కలిగిన ప్రతి పౌరునికి నిరుపేదలకు ఇల్లు ఉండాల్సిందని చెప్పి ఎంత కష్టమైనా సరే భూమి కొనుగోలు చేసి ఇస్తానని చెప్పి ఇరవై నాలుగు వేల మంది కోసం భూమి కొనుగోలు చేసి ఇచ్చినాడు ఆయన. మరి ఇరవై నాలుగు వేల మంది లబ్ధిదారులు నిర్ణయించేది Rachamallu ప్రసాద్ రెడ్డి మున్సిపల్ కమిషనర్ గారా, ఆనాటి జాయింట్ కలెక్టర్ గౌతమి గారా?
మున్సిపల్ కమిషనర్ నిర్ణయిస్తాడు, జాయింట్ కలెక్టర్ గారు ఖరారు చేస్తారు. భూమిని ఖరారు చేసేది చూపించేది ఎంఆర్ఓ చేస్తాడు, ధర నిర్ణయించేది కలెక్టర్ చేస్తాడు. M R O, R D O, joint collector, municipal commissioner, collector వీళ్ళ యొక్క పర్యవేక్షణలో ఈ భూమి సూచించడం కానీ, భూమిని కొనుగోలు చేయడం కానీ, ధరలు నిర్ణయించడం కానీ, రైతుల అకౌంట్లో డబ్బులు వేయడం కానీ, లబ్ధిదారులు ఎంపిక చేయడం కానీ, లబ్ధిదారులకు ఇల్లు శాంక్షన్ చేసి డీపట్టాలు ఇవ్వడం కానీ, ఇదంతా వీళ్ళ పర్యవేక్షణలో జరిగింది. వీళ్ళ పర్యవేక్షణలో M R O, R D O, joint collector, collector ఎవ్వరు ఏ తప్పులు చేయలే, ఎవ్వరు ఏ స్వార్థానికి తప్పులు చేయలే, ప్రజా సంక్షేమం కోసమే పనిచేసినారు. రాగినాయ పైసా అవినీతి జరగలే, లబ్ధిదారుల ఎంపిక కూడా నిష్పక్షపాతంగా జరిగింది, నిజాయితీగా జరిగింది. ఇందులో మా పాత్ర ప్రజలకు మేలు చేయాలనే తాపత్రయం, అధికారులకు మేము సలహా సంప్రదింపులు చేయడం, ఇది మా పాత్ర. ఇప్పుడు మీరు చేసే విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వల్ల రాగినయా పైసా నాకు వచ్చిన నష్టం లేదు. రాగినయా పైసా, రూపాయిలో పైసా భాగం కూడా నేను అవినీతి పరుణ్ణి, ఇందులో అవినీతి చేసిరా అని చెప్పి నీవు నిరూపించలేవు పెద్ద ఆయన. ఈ జన్మకు నువ్వు నిరూపించలేవు నన్ను, నీ ఈ జన్మకు నిరూపించలేవు. నేను కూడా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, ఎట్లయితే విలేజ్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ద్వారా మీరు విచారణ చేస్తూ ఉన్నారో, ఆ విచారణ పూర్తయిన తర్వాత నివేదిక మీకు అందిన తర్వాత అవినీతి జరిగింటే ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో ఇంత అవినీతి జరిగింది, ఫలానోడు లెక్క కొట్టాడు, ఫలానోడు భూమి అమ్ముకున్నాడు, మోసం చేసినాడని చెప్పి ఆగిత్యంగా ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం మీతో చెప్పిస్తుందో, అవినీతి జరగకపోతే, ఏ నేరము చేయకపోతే, ఆ నివేదిక నిజాయితీగా ఉంటే అప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టి మా నిజాయితీ చెప్పాలి. మా నిజాయితీ అప్పుడు కూడా చెప్పాల నువ్వు. అయ్యా నివేదిక వచ్చింది, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వారు ఇచ్చినారు, ఈ మూడు జగనన్న కాలనీలకు సంబంధించి లేఅవుట్లకు సంబంధించి ఏ అన్యాయం ఏ అవినీతి జరగలేదు, నేరుగా రైతులే ప్రభుత్వానికి భూమి విక్రయించినారు, ప్రభుత్వం నేరుగా రైతుల అకౌంట్లోనే డబ్బులు వేసింది, తర్వాత అక్కడ ముందుగా భూములు కొనింది లేదు, అమ్మింది లేదు, తర్వాత అక్కడ కమిషన్లు తీసుకునేది లేదు, లబ్ధిదారుల ఎంపిక నిజాయితీగా జరిగింది, ఎక్కడ ఏమీ జరగలేదు అని ఆ నివేదికలో ఉండే సారాంశాన్ని కూడా కలెక్టర్ గారు చెప్పాలా? నేను గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇది సారాంశం. పెద్ద ఆయన వరదరాజరెడ్డి గారు నేను చెప్పేది ఏంటంటే, ఈ భూముల కథ అయిపోయినాక ఇంకా నువ్వు ప్రొద్దుటూరు సంబంధించి కూడా మున్సిపాలిటీకి సంబంధించి విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టినావు పనులకు సంబంధించి, అది ఒక పది రోజుల్లో, ఇరవై రోజుల్లో, నలభై రోజుల్లో అది కూడా రిపోర్ట్ వస్తుంది. అంటే రోడ్లు ఎట్లా వేసినారు, నాసిరకం వేసినారా, రోడ్డు వెయ్యకుండా రోడ్డు వేసినామని బిల్లు తీసుకున్నారా, ఇటాటనే గడ్డకు వస్తాయి. ఆ రిపోర్టు కూడా గడ్డకు వస్తుంది. అంటే త్వరలోనే మా నిజాయితీ ఏ పార్టీదో, మేము ప్రజాసేవలో ఏమాత్రం ఏమాత్రం నిబద్ధత కలిగి ఉండి ప్రజలకు సేవ చేసినామనే సత్యం నీ వలన మాకు మేలు జరగబోతా ఉంది, నీ యొక్క దుర్బుద్ధి వలన మా నిజాయితీ బహిర్గతం కాబోతా ఉంది. ఎట్లాంటి ఈ సందర్భంలో పెద్ద ఆయన గురించి ఎట్లా ఒక మాట చెప్పాల్సి వస్తుందంటే నాకు ఒకటి గుర్తు వస్తుంది. ఒక మాట ప్రజలకు చెప్తా ఉన్నా, వీళ్ళు చేసే విష ప్రచారము, ఎదుటివాడు తప్పు చేయకపోయినా తప్పు చేసినాడని చెప్పి వాడిని గబ్బు పట్టించే ప్రయత్నం, వానికి అవినీతి మరకలు అంటించే ప్రయత్నం, దీనివల్ల లాభపడాలని వాళ్ళు చేసే ప్రయత్నం ఎట్టుంటుందంటే, ఒక రాయి ఒక నీళ్ళల్లో వేస్తారు, ఒక రాయి ప్రజలారా నీళ్ళల్లో వేస్తారు. వేస్తే ఆ రాయి వలన నిర్మలంగా నిశ్చలంగా ఉండే నీరు, అందంగా ఉండే నీరు ఆ రాయి వలన అలజడి కలిగి బురదంతా పైకి లేచి నీరంతా కలుషితమై అంత వికారంగా కనపస్తుంది. ఆ రాయే ఈ వరదరాజులరెడ్డి లాంటి వ్యక్తులు, ఆ రాయే వరదరాజు లాంటి వ్యక్తులు. వీళ్ళు ఏమనుకుంటారంటే, నా దెబ్బకు చూడి బురదమయమైపోయింది నీళ్ళంతా, నిశ్చలంగా ఉండే నీళ్ళంతా అలల్లాడిపోతూ ఉన్నాయి, నా గొప్పతనం అని చెప్పి ఆ రాయి అనుకుంటుంది. ఇట్లటోళ్ళు ఒక్క ఐదు నిమిషాలు, ఒక్క పది నిమిషాలు, పదహైదు నిమిషాలు తర్వాత ఏమవుతుంది ప్రజలారా? తర్వాత ఏమవుతుంది ప్రజలారా? నీళ్లు మళ్ళీ నిర్మలమైన స్థితికి వస్తాయి, పైకి వేసిన బురదంతా కూడా కిందికి పోతుంది, మళ్ళీ ప్రశాంతంగా అందంగా నీళ్లు బాగుంటాయి. ఆ పడిన రాయి అడిగిపోతుంది, అడుక్కుపోతుంది. పడిన రాయి అడుక్కుపోతుంది, నీళ్లు మాత్రం బాగుంటాయి. అంటే అవినీతి చెయ్యని వాని పరిస్థితి కూడా అంతే. అవినీతి చెయ్యని వాని మీద ఆరోపణలు చేసే వరదరాజు లాంటి వ్యక్తులు కూడా ఆ రాయి లాంటి వాళ్ళే. కాసేపు బురదను లేపుతుంది, ఆ తర్వాత మళ్ళీ అది అడుక్కుపోవాల్సిందే, నీళ్లు మాత్రం అందంగా ప్రశాంతంగా ఉండాల్సిందే. ఈ లెక్క నేను బాగా నమ్ముతా కాబట్టి నాకు వచ్చిన ఇబ్బందే లేదు. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వారికి కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నా. చాలా శ్రద్ధగా విచారణ చేపట్టండి, చాలా శ్రద్ధగా రైతులను ప్రశ్నించండి. ఇంకా భూములు మంచి చెడ్డ రిజిస్ట్రేషన్లు అన్నీ పరిశీలించి స్పష్టమైనటువంటి నిజాయితీతో కూడినటువంటి నివేదికను కలెక్టర్ గారికి అందజేయమని మనస్ఫూర్తిగా కోరుతూ, ఈ ప్రకటన అంతా కూడా వరదరాజరెడ్డి గారి కోసం కాదు, ఈ ప్రకటన అంతా కూడా ప్రజల కోసమే. ఏ ప్రజల దగ్గరైతే మమ్మల్ని అవినీతి పరులుగా చిత్రీకరించి మీరు లాభపడాలా, ఎలక్షన్లో గెలవాలని ప్రయత్నం చేసి గెలిచినారో, ఏ ప్రజలైతే పది శాతం ఇరవై శాతం మీరు నమ్మించే ప్రయత్నం చేసినారో ఆ ప్రజలకు సత్యం తెలియాలనే నా తాపత్రయం, నా బాధ. అందుకే ప్రజలకే నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, గమనించండి ప్రజలారా.